అసలు ముచ్చట చెప్పడం మర్చిపోయినాను. ఇవాళ నేను Srujan గాడి గడ్డి ఉంది కదా, అంటే జుట్టు ఆ
అవును, జుట్టు ఒక గత ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ నుంచి పెంచుకుంటున్నాడు.
అట్లా పెంచుకుంటుండగా దాన్ని అలా కట్ చేయబోతున్నాను.
కట్ చేసా.
పిచ్చికి కూడా హద్దుండాలి భయ్య.
Srujan Srujan ఎంటికలు కట్ చేసిందిరా అది కత్తెరతోటి. నువ్వు క నువ్వు కటింగ్ చేసుకుంటాలో ఏం చేసుకుంటాలో అందుకే కట్ చేసింది.
కాదన్న ఇది.
ఈరోజు చేపించేసుకో కటింగ్. ఏది ఇట్లా ఇట్లా చేపియాలా?
ఏమో బాగాలేదు.
ऐसे होना तेरे को, ऐसे बोल तो भैया को बताना पड़ता, नहीं तो मैं
हाँ, ओके तू बताओ,
बताओ, हिंदी में बताओ भैया को,
इधर का नहीं।
मेरे को नहीं आता, तू बताओ।
हिंदी में बताओ भैया को क्या।
नहीं नहीं मेरा।
ओके, नहीं नहीं बता, कट कर देता हूँ। वाओ वाओ,
మారింది, నా నడక మారింది, స్టైల్ మారింది.
ఏమైంది, ఎందుకు వంగుతున్నావు? ఓ అమ్మో, ఏంది లేవా? ఒక నిమిషం ఆగబ్బా చూస్తా.
ఇది
ఓహో లేవా దాంట్లో
ఏ ఇవి అంటే అబ్బాయిలను చూసేటప్పుడు అడ్డొస్తున్నాయని
అవునా, నిజమా?
అడ్డం వస్తున్నాయా? కానీ బాగున్నావు ఇందులో కొంచెం స్టైలిష్గా.
నేను తెలుసు, నేను ఎప్పుడు బాగుంటానని.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
సరే కానీ ఎందుకు ఈ కత్తెర ఎందుకు?
ఆ రైట్, అసలు ముచ్చట చెప్పడం మర్చిపోయినాను.
గట్టిగా ఇప్పుడు నోట్లో ఏమైనా పెట్టుకున్నావా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
అసలు ముచ్చట చెప్పడం మర్చిపోయినాను. ఇవాళ నేను Srujan గాడి గడ్డి ఉంది కదా, అంటే జుట్టు ఆ అట్లా పెంచుకుంటుండగా దాన్ని అలా కట్ చేయబోతున్నాను.
అవును, జుట్టు ఒక గత ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ నుంచి పెంచుకుంటున్నాడు. కట్ చేసా. ఏ నిజంగా అది కటింగ్ షాప్ పోతే అయిపోతుంది కదా.
నిజంగా ప్రామిస్. పోతాడుగా ఎట్లా, అందుకే ముందు నేను కటింగ్ చేసేస్తాను.
అవునా?
ఎస్ ఎస్,
ఎందుకు ఎన్ని రోజులు చెప్తుంటే చేస్తలేడు ఆడు. ఎట్లా కట్ చేస్తావు?
ఇలా పట్టుకొని ఇట్లా పక్క సైలెంట్, వాడు పడుకొని ఉన్నాడు రూమ్లో, మెల్లిగా రండి నాతోని.
పక్కా కట్ చేస్తావా? ఓకే.
మొత్తం కట్ చేయి. కొండ కొట్టు, కొండ కొట్టే. అరే Srujan, ఎంటికలు కట్ అరే ఇగోరా, ఎవరు ఎంటికలు? నీ ఎంటికలు కట్ చేసిందిరా అది కత్తెరతోటి. ఇగో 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 నీయేరా అవి.
నా
ఇగో అది చూసుకో కావాలంటే తీసుకొని. ఆగు ఆగు. ఇగో ఎంటికలు తీసుకో ఫస్ట్.
అవి నా మరి అన్న
నీయేరా అవి. ఇగో
ఇవి మరి వెళ్తలేవు.
గాయస్, ఇగో తీసుకో.
నిజంగా అన్న
నీయే ప్రామిస్, నీ ఎంటికలే. అది మెల్ల కట్ చేసేసింది.
దాని జాతి శిల్పే దెంగేసింది ఇక.
ఏ దెంగే కదా అది, నేను అందరు.
దాని బద్దలు వలుగుతాయి ఇప్పుడు.
శిల్ప
అన్న ఇవి అసలు నేను మొక్కు పెట్టుకొని ఉంచుకున్నా అన్న, అది ఎందుకు కట్ చేసుకున్నా?
ఆ మొక్క అయితే అబ్బా, మొక్క ఏం కాదా, అవి నువ్వు ఉత్తగానే పెంచుకుంటున్నావు, నువ్వు కథలు పడకు.
మొక్క అన్న ఎప్పటి నుంచో పెంచుకుంటున్నా. ఈ నాయ అన్న నేను నమ్ముతలేను అసలు.
అయ్యి అరే మరి జుట్టు గంతగానం ఉంది ఏంద్రా, కటింగ్ చేసుకోవాలా? అది కబోర్డ్లో దాచుకో. నీయేరా అవి, నీ ఇంటికెళ్ళి కట్ చేసింది అది.
నా
ఏడుంది ఇది? ఏడు దాచుకుని ఉంటుంది అది.
గిల్లు ఎందుకు ఉంటుంది కపోట్లో? అది
ముందే పిల్లి పిత్తరు రప్పున వెళ్ళిపోతాయి.
అది ఎటువంటి మింగుదు. ఈ ప్రేమ కొద్ది కడిగేసుకున్నా, అవి పెంచుకున్నా అన్న, దాని పిల్లి గుర్తున్న మొడ్డ.
లేదు
శిల్పి శిల్పి అది ఎటు
అరే ఏడ దాచుకు, ఏడ దాచుకుంటారు ఇవి?
అది నిజంగా ఎటు పోయిందన్న? మరి ఎందుకన్నా కడి చేసింది ఇట్లా?
నా ఊరికనే కట్ చేసింది అది. నువ్వు కటింగ్ చేయించుకో,
కడి చేసినప్పుడు వచ్చి ముంగట్టుండు అని ఎటు పోయింది?
నువ్వు క నువ్వు కటింగ్ చేసుకుంటావు ఏం చేసుకుంటావు, అందుకే కట్ చేసింది.
కాదన్న ఇది ఎటు
ఈరోజు చేయించేసుకో కటింగ్. ఏది మరి ఆడేగో ఆందే ఎంటికలు చూడు.
ఎవరి
నాకు తెలుసా, నాకు తెలుసా?
ప్రేమ కొద్ది
నన్ను అడుగుతున్నావేంది?
మరి ఎన్ని రోజులు ఎన్ని రోజుల నుంచి చెప్తుంది మరి కటింగ్ చేయించుకోమని అది?
ఆయన మాటలు నన్ను అడుగుతావా?
అన్న ఈ మొక్కు వాడి ఉంటే నేను పెంచుకుంటున్నా అన్న.
అదే ఇంకొంచెం పొడుగున కట్ చేసుకున్నా.
కొంచెం కట్ చేసేసి.
ఇది
ఏది
కాదు ఇప్పుడు కడి ఎందుకు కడి చేస్తాను ఏంటి ఇది?
రెండు సార్లు కట్ కటింగ్ చేయించుకోవాలి నువ్వు అంతే.
కటింగ్ చేయించుకోవాలి ఇవాళ నువ్వు, కటింగ్ చేయించుకోనే ఇవాళ నువ్వు ఉండాలి.
ఇట్లా సగం సగం ఉంటాను కట్ చేసుకుంటా ఆగరా.
అది ఆగు, మూడోసారి కట్ చేయాలిరా, రెండు సార్లు కట్ చేసింది కదా, అంతగానే కట్ చేయకు శిల్ప.
అటు
కటింగ్ షాప్కి వెళ్తాడు కదా వాడు, జస్ట్ ఇట్లా కట్ చేయ.
గింతకి పైన అదే పైననే కట్ చేస్తా.
అటు ఇటు చేసి కటింగ్ అయితే చేస్తారు. సో సుజ్జు అని పిలిచే గర్ల్స్ అందరు దీన్ని రావాలి ఇంకోటి.
కటింగ్ షాప్కి నాడు చల్ హవలేకాయకి
సరే ఇదే మంచిగా ఉంది.
ఇట్లా ఇట్లా చేపియాలా.
ఏమో బాగాలేదు.
ऐ ऐसे होना तेरे को, ऐसे बोल तो भैया को बताना पड़ता, नहीं तो मैं घर का नहीं।
ఓకే तू बताओ, मेरे को नहीं आता, तू बताओ.
बताओ हिंदी में बताओ भैया को, हिंदी में बताओ भैया को कटिंग करने के लिए.
ए भैया इसको हिंदी नहीं आता है, चलो भैया को बताओ रे.
సో ఇది ఎట్లా సో ఇది ఎట్లుందో కామెంట్లో అయితే బాగాలేదా?
అదేం బాగాలేదు.
వచ్చే ఏమైందిరా,
మన ఎంటికలు మన నా ఎంటికలు చూసి
వాడు ఎంటికలు చూసి వీడు ఎంటికలు చూసి వాడు కటింగ్ కూడా చేయను అంటున్నాడు.
ఏంది కటింగ్ చేయను అంటుండా?
ఆ నడు.
ఎట్లుంటది మరి మన ఎంటికలతోటి బొరాని ఉంటుంది.
ఫోన్ నీ బతుకు, నీ మంచివారా పశువారా?
మనిషిని కాదన్న, మానవ మృగాన్ని.
సెకండ్ షాప్కి వచ్చాము. ఇక్కడ కూడా వాడు జుట్టుని వాడు ముఖం మీద చెప్పేశాడు.
నాడు నువ్వే కటింగ్ చేసుకోవాలి నాడు.
సో మనము చేసుకుంటే చిన్న చిన్న షాపులలో చేసుకోం కాబట్టి మన హెయిర్ని చూసి అందరు చిచ్చు కొడుతున్నారు.
అరే వెళ్ళిపోమంటుండ్రా, నీ హెయిర్ చూసి భయపడి వెళ్ళిపోమంటారు వాళ్ళు. ఇది రెండో షాపు, రెండో షాప్ ఇది.
అట్లా ఉంటుంది అన్న మనతోటి. సుజ్జు అంటే నార్మల్ బొరాన్ ఉంటుంది. ఒక్క షాపు కాదు, హైదరాబాద్ అంతా తిరుగుతా.
చేయరు కానీ షాప్ ఏడుకోదాం మన ఇంటికి పోమా.
ఇంటి పై నువ్వునే కలిసి గుండు గీకుదాం.
ఏమైంది? ఏం కాదు, మంచిగా అవుతుంది. లాస్ట్కి వీళ్ళు ఒప్పుకున్నారు కటింగ్ షాప్ వాళ్ళు, ఓకేనా?
ఇది మూడో షాపు.
ఉండని, ఎవరు ఒప్పుకోలేరు, వీళ్ళు ఒప్పుకోరు, ఉండని చేయించుకో మంచిగా.
సో మూడో షాపు ఇంత ముందు మంచిగా ఉందో ఇప్పుడు చేయించుకునేది మంచిగా ఉందో కామెంట్ అయితే చేయండి.
అంతే. అగో శిల్పాడ కూర్చుంది, కూర్చోమ్మా.
దాని చూపు చూడు ఎట్లుంది.
ఎస్ వావ్,
స్టైల్ మారింది, నా నడక మారింది, స్టైల్ మారింది,
శేఖాలు మార్చేస్తుడు.
అన్నయ్యడా అన్నయ్యడా
యాక్చువల్లీ ఏమైంది తెలుసా అన్న, రెండు మూడు షార్ట్లు పెట్టుకున్నాం, రెండు మూడు షార్ట్లు అడిగినాం, రెండు మూడు షాపులు అడిగితే వెళ్ళిపోన్నా మేము చేయలేము, నాకు అవసరం లేదని అన్నారా.
నా అన్న అందగా
సో లాస్ట్కి అన్న అయితే ఒప్పుకున్నాడు. Thank you అన్న. శిల్ప నువ్వు కూడా చేయించుకున్నావా? చిన్న శిల్ప కూడా హెయిర్స్ చేయించుకుంది. నైస్. ఓకే, లేడీస్ కూడా చేస్తున్నారు అయితే. Okay nice.
So yeah
చెప్పే, నువ్వు ఆని చేపించడానికి వచ్చినావా, నీకు చేయించుకోనికి వచ్చినావా?
వాడికి నాకు రెండు కలిపి కటింగ్ చేయించుకొని వచ్చాము.
మరి నాకెందుకు చేయించినావు?
ఫ్రెష్గా బాగా కనిపిస్తామని.
నేనా? ఓకేనా?
బాగుంది. ఇప్పుడు చూడు,
Before after,
అచ్చం పండుకోతిలా ఉన్నారా
ఏ బిఫోర్ ఆఫ్టర్.
Before ఆఫ్టర్.
okay అమ్మయ్య.
సో గైస్ ఇంత ముందు మంచిగా ఉందా ఇప్పుడు మంచి?
సో గైస్ మేము ముగ్గురం అయితే ఇంకోటి సర్ప్రైజ్ అయితే మీకు ఉంది, అది త్వరలో చెప్తాం మేము. ఓ మంచి అయితే చెప్తాంలే. ఫస్ట్ అయితే ఇది ఎట్లున్నా చెప్పండి కటింగ్.
సో ఇంత ముందు మంచిగా ఉందా, ఇది మంచిగా ఉందా, దాంట్లో క్యూట్గా ఉన్నానా, దీంట్లో క్యూట్గా ఉన్నానా?
ఇదే బాగుందిరా, లేదు ఇదే మంచిగా ఉంది.
నా నడక మారింది, నా మాట మారింది, నా రూటు మారింది, నా.